అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 24 మేషరాశి వారికి సోమవారం రోజున ఒక జాక్పాట్ కొట్టేటటువంటి శుభవార్త అయితే రాబోతుందండి. మరి మేషరాశి వారికి ఫిబ్రవరి 24 సోమవారం రోజున ఎటువంటి శుభవార్త వారు వినబోతున్నారు, అలాగే ఏం జరగబోతుంది, వారి యొక్క దినఫలితాల ప్రకారం వారికి శుభ అశుభ పరిణామాల గురించి అయితే ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మేషరాశి వారికి సంబంధించినటువంటి ఈ వివరణ మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మేషరాశి వారు చాలా మంచి స్వభావం కలిగిన వారు. అలాగే ఎవరిని ఎప్పుడూ కూడా ఏ విధంగా బాధ పెట్టకుండా చాలా చక్కగా ప్రతి ఒక్కరితో కూడా సమభావమైనటువంటి దృష్టితోనే ప్రతి ఒక్కరిని చక్కగా పలకరిస్తూ ఉంటారు. ప్రేమానురాగాలతో అందరితోనూ కూడా మంచిగా మాట్లాడతారండి. అలాగే ఎవరితోనూ ఎలాంటి అంటే వ్యతిరేకమైనటువంటి మాటలు కానీ లేదంటే ఎవరితో కూడా మోసపూరితమైనటువంటి మాటలు కానీ వీరికి అసలు తెలియవు అన్నమాట. ఎవరైనా కానీ వీరిని మోసం చేస్తే మోసపోవడం తప్ప పాపం మేషరాశి వారికి అసలు ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేయాలి అనే ఆలోచన కూడా రాదు. చాలా మంచి స్వభావం కలిగిన వారు మేషరాశి వారు. ఎదుటి వ్యక్తుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందా అనే దాని గురించి వీరు అసలు ఎప్పుడూ పట్టించుకోరండి. ప్రతి ఒక్కరిని కూడా సమభావంతో ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే అందరిలో కూడా మంచిని మాత్రమే తీసుకుంటారు కానీ చెడును అసలు ఎప్పుడు కూడా పట్టించుకోరు. ఎవరిని కూడా అంటే వీరి కీడు తలపెట్టిన వారిని కూడా ఎప్పుడూ కూడా అసలు పట్టించుకోరనమాట. కాబట్టి మేషరాశి వారు వారి యొక్క స్వభావాన్ని రీత్యా అయితే చాలా మంచి వ్యక్తులు. అలాగే మేషరాశి అనేది ఈ యొక్క అంటే మొదటిగా అంటే ఈ యొక్క రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం కిందకు వచ్చినటువంటి జన్మించిన వ్యక్తులు ఈ యొక్క మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారు చాలా మంచి స్వభావం కలిగిన వారని చెప్పుకున్నాం కదండి. అలాగే ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో వీరు చక్కగా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరిని ఎవరైనా బాధ పెట్టాలని చూసినా కూడా వారిని పట్టించుకోరు. కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు మేషరాశి వారికి ఏమిటంటే కనుక కొన్ని లోపాలు కూడా వీరికి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఏ తోస్తే చేస్తూ ఉంటారు. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వీరికి కాస్త జీవితంలో చాలా రకాల సమస్యలను వీరికి తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. అలాగే శక్తికి మించినటువంటి కష్టాలు సహాయాలు కూడా అంటే కష్టంలో ఉన్న వారికి సహాయం చేస్తుంటారు. ఎవరైనా వీరి కళ్ళ ముందు ఆపదలో ఉన్నట్లుగా కనుక వీరికి కనిపిస్తే అసలు తట్టుకోలేరు. వారికి సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. అటువంటి మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారండి. ఉన్నప్పటికీ కూడా వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక అంటే ఓర్వలేని వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు అందరి ముందు గొప్పగా మాట్లాడుతుంటే అందరూ కూడా కొంతమంది మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కావచ్చు, మీకు శత్రువులుగా మారిపోతారనమాట. అలాగే అటువంటి ఇద్దరు వ్యక్తులు అంటే మీరు పనిచేసేటటువంటి చోట కావచ్చు, ఎక్కడైనా కానీ అటువంటి వ్యక్తులు మీ వెనకాల ఒక కుట్ర చేస్తూ ఉంటారండి. ఇదివరకు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఎన్నో సందర్భాల్లో వారి వల్ల మీకు సమస్యలు అయితే వచ్చాయి. ఆ సమస్యకు కారణం కూడా వారే అని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలిగే విధంగా సూచనలు ఉన్నాయి. ఇంకా మిగతాదంతా ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఉద్యోగరీత్యా అలాగే వ్యాపార రీత్యా అన్ని విధాలుగా మీకైతే జాక్పాట్ కొట్టేటటువంటి అదృష్టం మేషరాశి వారికి రేపటి రోజున కనిపిస్తున్నాయి. మరి మేషరాశి వారికి రేపటి రోజున వచ్చేటటువంటి అదృష్టం కూడా మంచి శుభగడియల్లోనే రాబోతుందండి. మీ దినఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే రేపటి రోజున మేషరాశి వారికి అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఏ విధమైనటువంటి సానుకూలమైన అంటే అనుకూలంగా మాత్రమే ఉన్నాయి, కానీ సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీ రాశి వారికి కనిపించడం లేదు. కాబట్టి మీరు శివారాధన చేసుకోవడం వల్ల ఇంకాస్త ఎక్కువగా మంచి అదృష్టాన్ని పొందవచ్చు. ఇక మేషరాశి వారికి సంబంధించినటువంటి ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ వివరణ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్కు తప్పకుండా మీ వంతుగా సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి మరొక చక్కని వివరణతో రేపటి రోజున కలుసుకుందాం.